ఈరోజు కుమార మండలంలో మా ప్రజా ఉన్న మేము ఈరోజు ఈగడం జరిగింది దమ్ ఆడుకు వెళ్తే వెంటనే ఆపేయాలని మేము అందరిని విలేసుకున్నాము మా ముందుగా ఏం చెప్తున్నారంటే మాకు తొంభై ఆడు వద్దు తొంభై ఆది వల్ల చాలా ఈ ఏరియాకి చాలా కలిగిపోతుంది ఇక్కడ ఆల్మోస్ట్ తొంభై తొమ్మిది శాతం మంది వ్యవసాయ వ్యవసాయం పైన ఆధారపడి ఉన్న ఫ్యామిలీస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ బతుకు అభౌరవం ఉండబోతుంది కాబట్టి ఖచ్చితంగా పదమూడు గ్రామాల పల్లెలు అందుకెత్తి ఈ వారం లోపల కలెక్టర్ గారికి నిర్ణయించుకోబోతున్నారు నాలుగు మండలాలు ఇక్కడ జిన్నార మండలం కావచ్చు నర్సాపూర్ మండలం కావచ్చు రాజుగారి మండలం కావచ్చు ఇక్కడ శివపేట మండలం కావచ్చు ఇక్కడ ఆల్మోస్ట్ ఐదు మండలాలు తెలుగు ఎగితాపేకి రాబోతున్నారు ప్రత్యేకంగా వస్తున్నారు ఖచ్చితంగా కంపెనీలు ఆగే వరకు ఉద్యోగం ఆగదు ఇది మాత్రం ప్రజల మాటగా చెప్తున్నారు ఎందుకంటే ఇక్కడ ఉన్న పచ్చటి కొలాలు వేల ఎకరాల్లో ఉన్న అడవి ఇది ఈ ప్రభుత్వం ఆపుతం కింది కాదు ఇది మనకు పెద్దలు ఇచ్చిన ఒక వంశ వృక్షం లాంటిది ఇలాంటి పచ్చటి అడవిని నాశనం చేసే అధికారం ఏ పార్టీకి లేదు ఉండబోదు ఇది ప్రజల ఆస్తి ప్రజల కోసం తయారుచేసి సృష్టించిన ఆస్తి ఖచ్చితంగా గవర్నమెంట్ మరొకసారి ఆలోచించేయండి ఈ బంగారుడు నిర్మించే పనులు ఖచ్చితంగా ఆపాలి ఆపే వరకు ఉద్యమం శాంతియుతంగా చేసే ఉద్యమము

ఏదో ఒక కమ్యూనిటీ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి దీక్షలో కూర్చుంటున్నారు వాళ్ళకు తెలుసు వచ్చి నమస్కరిస్తున్నారు ఇక డమ్ యార్డ్ కోసం అధికారులకు తెలియపరచేది ఏంటంటే డంపియాడ్ ఎక్కడ వేయాలి రాళ్ళు ఉన్న ప్రాంతంలో వేయాలి మరి మీరు ఎక్కడ వేస్తున్నారు చుట్టూ అడవి గత పదిహేను సంవత్సరాల నుంచి ఏ గవర్నమెంట్ ఉన్నా అడవి కోసం కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే ఇప్పటి వరకు సిక్స్ టు ఎయిట్ పర్సెంట్ పెరిగింది మనకు ఎప్పుడో మనం కుట్ట నుంచి ఉన్న అడవిని కాపాడేది పోయి మనం మీరు అడవి నాశనం చేస్తున్నారంటే మీకు మీకు ఎంత అభూర్తి చింత అధికారులకు కానీ పర్మిషన్ ఇచ్చిన పాలకులకు కానీ అర్థమవుతుంది దాని గురించి నేను చెప్పేది ఏంటంటే చుట్టుముట్టు మన ఉమ్మడి మేర జిల్లాలోనే మన కుమ్మడిదల మండలం అంటే వ్యవసాయానికి చాలా ప్రసిద్ధి కాచింది ఇక్కడి పురోగాలు పోతేనే హైదరాబాద్ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఎవరైనా తినాలి ఇక్కడ కూరగాయలు పోకపోతే వాళ్ళు తిండి తినరు కాబట్టి మీకు తిండి ఉండాలన్నా మా రైతుల కోసం విని ఈ డమ్ యార్డ్ బంద్ చేయాలని చెప్పి కోరుతున్నా ఇకపోతే రామ్కి అయోధ్య రామిరెడ్డి నీ చరిత్ర చూసుకుంటే గత ఇరవై ఐదేళ్ల క్రితం నువ్వు ఏంది రాజశేఖర్ రెడ్డి దగ్గర నువ్వు ఏం చేస్తుంటివి రాజశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాత ఏంది నువ్వు పెట్టిన కంపెనీలు ఇప్పటి వరకు ఏదైనా కంపెనీలు కాదు ప్లాన్ ప్రకారం పద్ధతి ప్రకారం నడుస్తుంటే నేను ఈ ఇక్కడనే ఈ అంబేద్కర్ సాక్షిగా నా తల కోసుకుంటా అని చెప్పి అయోధ్య రామరెడ్డి గారు చెప్తున్నా నీ కుటుంబం మొత్తం నువ్వు చేసేది ఎక్కడ గానీ నీ ఏ ఫ్యాక్టరీలో గానీ కెమికల్ పడుతూనే ఉంటది ఇక్కడ కానిపాలి చూసుకో నువ్వు ఎప్పటి నుంచో చేస్తున్నావు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నువ్వు దాన్ని ఏ మాత్రం దాన్ని పట్టించుకోవడం లేదు నీకు పైసలు సంపాదించాలి అధికారులకు కానీ నాయకులకు కానీ డబ్బులు ఇచ్చి డబ్బులతో కొనాలి పనేది దాంట్లో భాగంగానే ఈ డంప్ యార్డ్ కూడా స్థలం విధంగా కొన్నావు అధికారులను అదే విధంగా మభ్య పెడుతున్నావు లీడర్లను మభ్య పెడుతున్నావు నువ్వు పర్మిషన్ తెచ్చుకున్నావు కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఎక్కడ సజెషన్ చేసినావు కానీ మా ప్రజలు ఇక్కడ శాంతియుతంగా ఉంటారు మా గుమ్మడాల ప్రజలు శాంతియుతంగా మంచి వాళ్ళు వాళ్ళ సహనానికి మీరు పరీక్షించకండి సహనం పరీక్షించినట్టయితే కొడకను హైదరాబాద్ లో కూడా ఉండవని చెప్పి నీకు మరొకసారి హెచ్చరించు ఈ డంప్ యార్డ్ మానుకోవాలని చెప్పి కోరుతారు ఈరోజు డబ్బు యాడ్ వ్యతిరేకంగా మరి మా ప్రాంతంలో డబ్బు యాడ్ హైదరాబాద్ ైదరాబాద్ తీసుకొచ్చిన ఆంధ్రంలో పాల్గొంటామని చెప్పేసి మన విమానాల సంగం వారి మొత్తం కూడా ఈ దిశలో పాల్గొనడం జరుగుతుంది మరి ఈ రోజుకి ఇరవై ఏడు రోజులైతుంది మనము ఇక్కడ రిలే దీక్ష చేయబట్టి మరి ఇప్పటికైనా అరే ఒక్కసారి పునరాలోచించాలి ఆ ప్రజలను కాపాడాలి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి అనారోగ్యాల పాలుగా కాపాడాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న పైన ఉంది అలాగే అధికారులు కానీ మీరు ఏ నివేదిక ఇచ్చినో మీరు దాన్ని మరొకసారి సర్వేయండి అక్కడ భూమి వెళ్ళది పూర్తిగా సర్వే చేస్తే ఫారెస్ట్ అధికారులు రెవెన్యూ అధికారులు మీరు ఇద్దరు కలిసి జాయింట్ సర్వే చేస్తే అక్కడ భూమి వెళ్ళదని మా పూర్తి విశ్వాసం ఉన్నది ఖచ్చితంగా అక్కడ భూమి వెళ్ళదు మీరు తప్పుడు సమాచారాన్ని ఇచ్చి ప్రభుత్వాన్ని కూడా మీరు తప్పులో పట్టిస్తున్నారు దయచేసి మీరు మరీ ఒకసారి పురాలోకి మా ప్రాంతాన్ని మా ప్రజలను కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది ఇక్కడ మరి ఎన్నో వన్యప్రాణులు ఉన్నాయి ఆ వన్య ప్రాణుల కూడా కాపాడాల్సిన బాధ్యత మీకు అధికారులపైన ఉన్నది మీరు ఏదైతే ప్రజల మీద ఆకర్షితోనో లేదా మా పట్టుదల మాకే ఉండాలి మేము ఎన్ని తగ్గితే బాగుండదని మీరు ఆలోచన చేయద్దు మీకు ప్రత్యేకంగా మేము బోధేది ఏంటంటే ఆ ప్రజల మీద ప్రేమ ఉంచండి ఆ ప్రాంతం మీద ప్రేమ ఉంచండి పచ్చని అడీ తల్లిలో ఈ డమ్నాడు తీసుకొచ్చి మా ప్రాంతాన్ని ఖరాబ్ చేయొచ్చు చెప్పేసి ఇరవై ఏడు రోజులుగా మేము ఇక్కడ ఈసో చేస్తున్నాం ఉద్యమం చేస్తున్నాం మరి ఉద్యమము ఎన్ని రోజులు చేస్తారని మీరు అనుకోవచ్చు ఖచ్చితంగా ఎంట్రీలు ఉంటది ఆ ప్రాంతాన్ని కాపాడాల్సిన బాధ్యత ఇక్కడ మా పైన అందరి పైన ఉంటది కాబట్టి మేము కూడా ముందుండి ఉద్యమాన్ని నడిపించి మరి డంబ్యాడ్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి ఖచ్చితంగా మేము పోరాటం చేస్తూనే ఉంటాం ఖచ్చితంగా ఈ డంబ్యాడ్ అడ్డుకొని కోర్టు ద్వారా అయినా ఆ ప్రాంతానికి రాకుండా చూసుకుంటామని తెలియజేసుకుంటున్నాం ఆ తాంత్రాని మాది ఇలా ఈ దంపు యాడు మా పక్కకు మా ప్రాంతానికి వొస్తాని కొరుతున్నాము నమస్తే మీ అందరికీ పేరు నా మనసు